Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు గుడ్ న్యూస్. 2024 జులై DA 4% పెంపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు గుడ్ న్యూస్. త్వరలో 4% డిఏ పెంపు, 2024 జూలై 1 నుంచి అమలు. ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో బంపర్ ఆఫర్ బొనాంజా లభించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి డియర్నెస్ రిలీఫ్ డిఆర్ను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. కనీసం 3% వరకు పెంచే యోచన చేస్తున్నట్లు సమాచారం. 2024 జూలై 1 నుంచి ఈ పెంచిన డిఏని అమలు చేసేలా ప్రణాళిక చేస్తుండగా, ఈ మొత్తాన్ని సెప్టెంబర్ మాసంలో ఉద్యోగులకు అందించేందుకు కసరత్తు చేస్తుంది. 3% డిఏ అయితే ఖాయమని, అవకాశాన్ని బట్టి అది 4 శాతానికి కూడా పెరగవచ్చని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. 3 నుంచి 4% వరకు డిఏ పెంపు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్లో ప్రకటించే అవకాశం ఉందని, 3% పెంపును ధృవీకరించిన అప్పటి ద్రవ్యోల్బణ పరిస్థితిని బట్టి అది 4 శాతానికి కూడా పెరగవచ్చనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఈ ప్రకటన ఎప్పుడు వచ్చినా సరే జూలై 1, 2024 నుంచి అమలు చేస్తారు. అయితే 2024 మార్చిలో ప్రభుత్వం డిఆర్ఎస్ అలవెన్స్ను పెన్షనర్లకు ఇచ్చేటువంటి డిఆర్ఎస్ రిలీఫ్ డిఆర్ను 4% అయితే పెంచింది. సాధారణంగా జనవరి మరియు జూలై నుంచి అమల్లోకి వచ్చేటువంటి డిఏ డిఆర్ సంవత్సరానికి రెండుసార్లు అయితే సవరిస్తూ ఉంటారు. దీంతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు పెండింగ్ డిఏల లిస్టులో మరొక డిఏ కూడా కలిసి మొత్తం అయితే రెండు డిఏలు అయితే రావాల్సి ఉన్నది. అది జనవరి 2024, అదేవిధంగా ఇప్పుడు వచ్చేటువంటి జూలై 2024, మొత్తం రెండు డిఏలు అయితే రావాల్సి ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.